అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి టార్గెట్ ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావు ఎవరో మీకు తెలుసు. ఫోన్ ట్యాపింగ్ లో పాత్రధారి, సూత్రధారి, కీలకమైనటువంటి వ్యక్తి. ఈ ప్రభాకర్ రావు ఇంటెలిజెన్స్ ఐజీగా పనిచేసిండు. ఈ ప్రభాకర్ రావు అనే వ్యక్తి ప్రస్తుతం అమెరికాలో ఉన్నాడు. ఆయన అమెరికా నుండి తెలంగాణ రాష్ట్రానికి వస్తలేడు. చాలాసార్లు పోలీసులు రెడ్ కార్నర్ నోటీసులు పంపించారు, లుకౌట్ నోటీసులు పంపించారు, ఆయన పాస్పోర్ట్ కూడా బ్లాక్ చేయించారు. ఆయన ఎక్కడికి పారిపోకుండా పోలీసులు చేసేటటువంటి కార్యక్రమం చేశారు. గతంలోనే ప్రభాకర్ రావుకు నోటీసులు ఇచ్చి మీరు తెలంగాణకు రావాలి అంటే ఆయనకి ఏదో హార్ట్ సర్జరీ జరిగిందట. సర్జరీ జరిగినటువంటి నేపథ్యంలో హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి, ఆయన హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి ఆయన డిస్టర్బ్ చేయలే. దాదాపు ఇది 6 మంత్స్ అవుతుంది ఆయన నోటీస్ ఇచ్చి. ఇప్పుడు 6 నెలల తర్వాత ఆయన క్యూర్ అయిందట. మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసులు ప్రభాకర్ రావును అమెరికాలో అరెస్ట్ చేసిర్రు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. I mean ఆయన పాస్పోర్ట్ కూడా బ్లాక్ చేసిరట. అమెరికా నుండి తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చి ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో పిన్ టు పిన్ ఆయనను విచారణ చేయడానికి రెడీగా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసిరు. ఆయన సిఐగా ఉన్నాడు. ఆయన అరెస్ట్ చేసి ఆయన పైన అనేకమైనటువంటి కేసులు పెట్టి తర్వాత ఆయనను విచారణ కూడా చేసిరు. విచారణ చేసినప్పుడు ప్రణీత్ రావు బీఆర్ఎస్ సుప్రీం చేయమంటే చేసినామని చెప్పిండట. మరి ఆ బీఆర్ఎస్ సుప్రీం అంటే మాక్సిమం కేసీఆర్, కేటీఆర్, కవితనో, హరీష్ రావు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఇంకా కీలకమైనటువంటి నేతలు ఎవరైనా ఉండొచ్చు. బీఆర్ఎస్ సుప్రీం అంటే అఫ్ కోర్స్ కేసీఆర్ వస్తాడు, కానీ కేసీఆర్ అని చెప్పి మనం బలంగా చెప్పలేము, క్వశ్చన్ మార్క్ లోనే ఉంటది. సుప్రీం అంటే ఇప్పుడు బీఆర్ఎస్ లో చాలా మంది తయారయ్యారు సుప్రీంలు. కాబట్టి ప్రణీత్ రావు సుప్రీం అని చెప్పిండట. ప్రణీత్ రావు తర్వాత తిరుపతి అన్న అని చెప్పి ఆయనని కూడా అరెస్ట్ చేసిరు, పోలీసులు అరెస్ట్ చేసి విచారించారు. తిరుపతి అన్నను కూడా విచారణ తర్వాత ఆయన కూడా అదే చెప్పిండట, మేము పైసలు పోలీస్ వ్యాన్ లోనే తరలించినాం. ఉప ఎన్నికల సందర్భంలో దుబ్బాక బై ఎలక్షన్స్ నడిచినప్పుడు, లేకపోతే హుజురాబాద్ బై ఎలక్షన్స్ లో నడిచినప్పుడు, మునుగోడు బై ఎలక్షన్స్ లో పోలీస్ వెహికల్లోనే డబ్బులు పంచడం, పెద్ద పెద్ద కంటైనర్లు పట్టుకొచ్చేది పైసలు. మేము కంటైనర్ అంటే టాటా ఏసీలు ఉంటాయి కదా, టాటా ఏస్ వెనకాల కంటైనర్లు ఉంటాయి కదా, ఆ కంటైనర్ నిండా పైసలు తీసుకుపోతుండే, మమ్మల్ని ఎవరు అడ్డుకునేటోళ్ళు లేకపోతుండే. ఆ కంటైనర్లకు మేము గౌట్ పోలీస్ అని స్టిక్కర్ అంటిస్తుండే, గవర్నమెంట్ వెహికల్ అని చెప్తుండే, ఎవరు అడ్డుకోకపోయేది. ఇవన్నీ దందాలు చేస్తామని పోలీసులు ఒప్పుకున్నారు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన వ్యవహారంలో. తర్వాత రాధాకిషన్ అని చెప్పి ఈ రాధాకిషన్ రావుని కూడా అరెస్ట్ చేసి ఆయన విచారణ చేసినప్పుడు మేము రాజకీయ నాయకులను బెదిరించినాం, బెదిరించి ప్రతిపక్ష పార్టీ నాయకులను అధికార పార్టీలోకి చేర్చుకున్నాం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినాం, వాళ్ళ బండారం మొత్తం బయట పెట్టినామని చెప్పి ఆయన కూడా ఒప్పుకున్నాడు. తర్వాత చాలా మంది సినిమా యాక్టర్ల దగ్గరికి వెళ్ళి డబ్బులు కూడా వసూలు చేసినాం, వాళ్ళని వీళ్ళని బ్లాక్మెయిల్ చేసినాం, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసినాం అని కూడా చెప్పారు. ఒకానొక ఘటనలో ఒక కానిస్టేబుల్ వాళ్ళ మండలంలో ఉన్నటువంటి కొంతమంది మహిళల ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళని ఫిజికల్గా కూడా వాడుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా వచ్చింది. ఆ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వార్త నడిచింది. కొంతమంది ఫోన్ ట్యాపింగ్లు ఇష్టానుసారంగా కూడా వాడుకున్నారు, అంటే ఓన్గా వాడుకున్నారు, వాళ్ళకి వాళ్ళు అనుకూలంగా వాడుకున్నారు. అసలు వాడాల్సింది ప్రభుత్వం చేసేటటువంటి వ్యవహారం, వాళ్ళు ఇంకోటి ఇంకోటి వాడుకోవాలి, కానీ వాళ్ళు ఓన్గా మహిళలను వాడుకునే దాంట్లో కూడా ఫోన్ ట్యాపింగ్ చేయించారు. ఆ మహిళకు ఈ మహిళకు ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళు ఏం చేస్తుర్రో వాళ్ళ ఫోటోలు వాళ్ళ ఆడియో కాల్స్ అన్ని విని, నీ ఆడియోలు ఉన్నాయి వీడియోలు ఉన్నాయి నువ్వు నా దగ్గరకు రావాలని చెప్పి ఎవరో పోలీస్ ఆయన కొంతమంది మహిళలను ఇబ్బంది పెట్టిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వచ్చింది. ఆ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది కదా. నేను కూడా నా ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేసిన. తర్వాత రాధాకృష్ణరావు తర్వాత భుజంగరావు అని చెప్పి, తిరుపతి అన్న అని చెప్పి, ప్రణీత్ రావు అని చెప్పి, ఇట్లా మస్తు మంది ఉన్నారు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి. మొత్తం పోలీసులే, వీళ్ళు ఎవరు సామాన్యులు, మొత్తం పోలీసులే, అందరు రావులే. మళ్ళా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు వాళ్ళ అనుసంధానమైనటువంటి వ్యక్తులే, వాళ్ళందరూ రావులే. మళ్ళా వీళ్ళందరూ వెల్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే. అయితే రాధాకిషన్ రావు ఈయన కూడా స్టేట్మెంట్, కన్ఫెక్షన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. పోలీస్ వాహనాల్లో డబ్బులు తరలించడం, అట్లా చేసినాం ఇట్లా చేసినాం, ఆ ఫోన్ ట్యాప్ ఈ ఫోన్ ట్యాపు, జడ్జిల ఫోన్లు కూడా ట్యాప్ చేసిరట, పెద్ద పెద్ద బడా బడా కాంట్రాక్టర్ల ఫోన్లు ట్యాప్ చేసిరట, సినిమా హీరోల ఫోన్లు, హీరోయిన్ల ఫోన్లు, పెద్ద పెద్దల ఫోన్లు ట్యాప్ చేసిరు. అనేక మందిని నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. మీకు ఇంకో విషయం చెప్పనా, ఈ పోలీసులు ఎవరైతే అరెస్ట్ అయ్యారో వీళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేసిరు. అంటే కొంతమంది వాళ్ళ భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేసిరట. బీఆర్ఎస్ పార్టీలో ఉండేటటువంటి వ్యక్తులు వాళ్ళ భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేయించారట. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు ఏందని అనుమానంతో. అంటే ఇంత నీచానికి దిగజారిపోయారు చాలా మంది ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన వ్యవహారంలో. మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఇజ్రాయెల్ దేశంకి వెళ్ళి తెచ్చిరారు. దాదాపు 500 కోట్ల రూపాయలు పెట్టి ఇజ్రాయెల్ దేశంలోకి వెళ్ళి తెచ్చి రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర ఒక 300-400 మీటర్లో ఒక 4th ఫ్లోర్లోనో 5th ఫ్లోర్లోనో ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ పెట్టి రేవంత్ రెడ్డి ఎవరితో మాట్లాడుతుండు, రేవంత్ రెడ్డి వాళ్ళ సతీమణి గారు ఎవరితో మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి వాళ్ళ పిల్లలు ఎవరితో మాట్లాడుతున్నారు, లేకపోతే రేవంత్ రెడ్డి గన్మెన్లు, రేవంత్ రెడ్డి సెక్యూరిటీ, రేవంత్ రెడ్డి PRO వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి దగ్గరికి ఎవరెవరు వస్తున్నారు, ఇవన్నీ వినడం. బండి సంజయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఏదో పెట్టిరట, అక్కడ ఫోన్ ట్యాపింగ్ కరీంనగర్లో. తర్వాత ఈ చాలా మంది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ పెట్టి ఆ ఫోన్లు వినడం. తీన్మార్ మల్లన్న ఆఫీస్ దగ్గర అటు బోడుప్పల్ సైడ్ పెట్టి అక్కడికి వెళ్ళి తీన్మార్ మల్లన్న ఎవరెవరితో మాట్లాడుతున్నారు ఫోన్ ట్యాపింగ్. తొలివెలుగు రగన్న ఆ టైంలో ఆయన ఇబ్బంది పడుతున్నప్పుడు ఆయన ఫోన్ ట్యాప్ చేసి అన్ని మొత్తం ఫోన్ ట్యాపింగ్లే. ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ వ్యక్తిగత జీవితాలలో ఏం జరుగుతుంది, ఎవరితో మాట్లాడుతున్నారు ఏందనేది మొత్తం ఇదే దందా. ఈ ఫోన్ ట్యాపింగ్ వల్లనే 2018లో గెలిచింది బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక క్వశ్చన్ మార్క్ లెక్క ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ ఎప్పుడు స్టార్ట్ చేసినట్టు తెలుసా వీళ్ళు? 2016లో స్టార్ట్ చేసిరట. 2016-17లోకి వెళ్ళి స్టార్ట్ చేసుకుంటూ 2018లో ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరెవరు పైసలు పంచుతుర్రు, కాంగ్రెస్ పార్టీ వాడు ఎవరెవరికి డబ్బులు ఇస్తుండు, పార్టీ వాళ్ళు ఎట్లా పోగు చేస్తున్నారు మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2018లో నేనేమో కాంగ్రెస్ పార్టీ వాడిని, నా పైన అనిల్ అనేటటువంటి వ్యక్తి ఉన్నా ఎగ్జాంపుల్ అనుకుంటా, అనిల్ అనేటోడు బీఆర్ఎస్ పార్టీ, తిరుపతి అనేటోడు కాంగ్రెస్. నేను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నా. అనిల్ అనేటోడు ఏం చేసిండు, ఫోన్ ట్యాపింగ్ చేపిస్తుండు నాది పోలీసు వాళ్ళని పెట్టి. తిరుపతి గారు ఏడ పైసలు వస్తుండు, తిరుపతి ఏం మీటింగ్ పెడుతున్నాడు, తిరుపతి రేపు ఏం చేస్తున్నాడు, ఎల్లుండి ఏం చేస్తున్నాడు మొత్తం తెలుసుకొని ఫోన్ ట్యాపింగ్ తోటి మొత్తం విని నేను వీడికి పోయి ఓటుకు 500 1000 రూపాయలు ఇస్తాను నన్ను పట్టుకున్నాడు. నన్ను పట్టుకొని కథ మా పైసలన్నీ సీజ్ చేసుడు. ఇట్లా చేసి బీఆర్ఎస్ పార్టీ గెలిచిందట అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఇది మన వాస్తవం తెలుసా తెలియదని మనకు తెలియదు, కానీ అన్ని చర్చలు నడుస్తున్నాయి. కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ బండారం ఇప్పుడు బయటపడాలంటే ఈ ఫోన్ ట్యాపింగ్ లో ఉన్నటువంటి సూత్రధారి, పాత్రధారి, దీని వెనకాల ఎవడున్నాడు, ఏం జరిగింది మొత్తం తెలవాలంటే ఇప్పుడు ఒకటే ఒక ఆప్షన్ ప్రభాకర్ రావు. అయితే శ్రవణ్ రావు అని చెప్పి ఉంటుండే I news కి సంబంధించినటువంటి ఓనరు. ఈ శ్రవణ్ రావుని బంజారా హిల్స్ కి సంబంధించినటువంటి పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీ మీన్స్ విచారణ చేసిరు. విచారణ చేస్తే శ్రవణ్ రావు చెప్పిండట, ఓపెన్ గా ఆయన చెప్పింది ఏంటంటే తెలుసా, లేదు లేదు నాకు సంబంధం లేదు, నేను ఆ ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళ ఫోన్లు వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయలేదు. పోలీసులు కూడా అడిగిరట, అసలు మీ ఆఫీస్లో ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఎందుకున్నాయి, మీ ఆఫీస్లో ఆ ఫోన్ ట్యాపింగ్ సర్వర్లు ఎందుకు పెట్టిర్రు, మీరు ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేయించారు, మీ ఆఫీస్లోకి పోలీస్ ఎందుకు వచ్చేది ఊకే, మీ ఆఫీస్లోకి రాజకీయ నాయకులు ఎందుకు ఊరికే వచ్చేది, అసలు మీ ఆఫీస్లో ఏం నడిచేది, అది న్యూస్ ఛానల్ ఏంది అని చెప్పి అడిగితే, లేదు లేదు ఫోన్ ట్యాపింగ్తో మాకు సంబంధం లేదు, మాది న్యూస్ ఛానల్, బీఆర్ఎస్ వాళ్ళకి మేము సర్వే రిపోర్ట్ ఇచ్చేటోళ్ళం, స్ట్రాటజీ పనిచేసేటోళ్ళట, సర్వే రిపోర్ట్ ఇవ్వడము, బీఆర్ఎస్ పార్టీ పైన అసంతృప్తి ఉన్నదా, బీఆర్ఎస్ పార్టీ పైన నెగిటివా పాజిటివా అనేది నేను వాళ్ళకి చెప్తుండే, అంతే తప్ప మాకు ఫోన్ ట్యాపింగ్తో సంబంధం లేదు, ఇవంతా కూడా ఉత్తిదే అని చెప్పి శ్రవణ్ రావు చెప్పొచ్చిండట. అయినా శ్రవణ్ రావుని ఇప్పుడు అరెస్ట్ చేసి విచారణ చేసేటటువంటి పనిలో పోలీసులు ఉన్నారు. ఎందుకంటే అన్ని చెప్పారు కదా, శ్రవణ్ రావు కూడా ఒక సూత్రధారి పాత్రధారి అనేటటువంటి చర్చ కూడా నడిచింది. ఆయన ఆఫీస్లో ఆయన న్యూస్ ఛానల్లో కూడా మొత్తం ట్యాపింగ్ సర్వర్లు పెట్టి విన్నరు అనేటటువంటి ఒక చర్చ, ఒక కోణం కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు ఎస్ఐబి ఆఫీస్లో స్పెషల్ ఐడెంటిఫికేషన్ బ్రాంచ్లో కూడా ఇదే కథ, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఇదే మొత్తం ఇదే కథ కదా, మొత్తం ఈ దందానే మొత్తం కొనసాగించేటటువంటి ప్రయత్నం చేసింది SIB special investigation branch, special identification branch. ఆ బ్రాంచ్లో మొత్తం సిస్టమ్లు గిస్టమ్లు పెట్టి వెనక డోర్ల మొత్తం ఫోన్ ట్యాపింగ్లు. దానికి ప్రభాకర్ రావు అనేటోడు పెద్ద హెడ్. ప్రభాకర్ రావుతో పాటు ఇంకో పేరు కూడా వినబడుతుంది, ఇంకో పెద్ద మనిషి కూడా ఉన్నాడట, ఆయన కూడా రావునో రెడ్డినో అనుకుంటా, ఆయన పేరు కూడా వినబడుతుంది. అయితే ఇప్పుడు ప్రభాకర్ రావుని అమెరికాలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అనేది ఒక చర్చ. ఆయనని ఇప్పుడు తెలంగాణకు తీసుకొచ్చి అసలు ఫోన్ ట్యాపింగ్ ఎవరున్నారు, దీని వెనకాల ఎవరు చేయమని చెప్పిర్రు. అయితే ఇక్కడ ఏం జరిగింది, చైన్ సిస్టమ్ ఉంటుంది వీళ్ళకి. ఎట్లా తెలుసా, ప్రణీత్ రావు అనేటువంటి ఫోన్ ట్యాపింగ్ చేసి ప్రణీత్ రావు Phone Tapping చేసి తిరుపతి అన్నకి చెప్తే తిరుపతి అన్న భుజంగరావుకి చెప్తాడు, భుజంగరావు రాధాకిషన్ రావుకి చెప్తాడు, రాధాకిషన్ రావు ఏం చేస్తాడు, శ్రవణ్ రావుకి చెప్తే శ్రవణ్ రావు ఆయన ప్రభాకర్ రావుకి చెప్పేది, ప్రభాకర్ రావు కేసీఆర్కో కేటీఆర్కో ఎవరో సేవులు వేసేది అనేది ఒక పెద్ద చర్చ. ఇంకోటి డౌట్ ఏంటంటే ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి అంటే ఆయన ఇంటెలిజెన్స్ బ్రాంచ్ కదా, ప్రభాకర్ రావు ఐజీఓ ఏదో something intelligence branch, SIB chief Prabhakar Rao, ఈయన ఇంటెలిజెన్స్ బ్రాంచ్ కాబట్టి ఈయన ఏం చేస్తాడు, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ అనుకుంటా, SIB special investigation intelligence, special intelligence branch ఇదంతా. ఈ ఎస్ఐబికి సంబంధించిన ప్రభాకర్ రావు కేసీఆర్ ప్రగతి భవన్లోనే ఎక్కువసేపు ఉండేదట. ఎందుకంటే ఇంటెలిజెన్స్ అన్నప్పుడు మొత్తం ఆయన దగ్గరకే డీటెయిల్స్ వస్తాయి, ఏం జరుగుతుంది ఏంటనేది సీక్రెట్గా తెలుసుకుంటుంది ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా చాలా కామన్గా ఉంటారు, వాళ్ళు చాలా ఈజీగా గుర్తుపడతారు ఎవడు దొంగ ఎవడు ఎసంటోడు ఏందనేది ఇంటెలిజెన్స్ పోలీసులకు తెలుసు. సారీ, ఇంకో విషయం ఏంటంటే ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా వాళ్ళు ఏ తీరు ఉంటారో మీకు అర్థం కాదు. సివిల్లో ఉంటారు, సామాన్య చెప్పులు వేసుకొని వస్తారు, సామాన్య అంగి వేసుకొని వస్తారు, సామాన్య పాయింట్ వేసుకొని వస్తారు, చాలా సింపుల్గా ఉంటారు వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు. అసలు వాళ్ళు పోలీసులు అని మనకు అర్థం కాదు, అంత సింపుల్గా ఉంటారు. ఒక్కొక్కళ్ళు అయితే ఆ బిస్కెట్ ప్యాకెట్ అమ్ముకుంటారు, అంత తెలుసుకుంటారు, అంటే తెలుస్తుంది కదా మనకు వాతావరణం ఏందనేది వాళ్ళకి మొత్తం ఐడెంటిఫికేషన్ రావాలి. అందుకే కదా వాళ్ళు ఇంటెలిజెన్స్ అని ఎందుకంటారు, ఇంటెలిజెన్స్ బ్రాంచ్ అని ఇంటెలిజెంట్గా ఆలోచిస్తారు. కాబట్టి ఇంటెలిజెన్స్ వ్యవహారంలో ఈ ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్, ఈ ప్రభాకర్ రావుకు పిన్ టు పిన్ తెలుసు. ఈ ప్రభాకర్ రావు ఇంటెలిజెన్స్ వాళ్ళని పెట్టించి ఫోన్ ట్యాపింగ్ చేయించింది చర్చ. ఈ ప్రభాకర్ రావు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో ఎక్కువ ఉండేదట, కేసీఆర్ దగ్గర ఉండేదట, లేకపోతే ఇక్కడ ప్రగతి భవన్ లో ఉండేదట. అంటే కేసీఆర్ చుట్టూనే ప్రభాకర్ రావు ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం భావన ఏంది? ఈ ఫోన్ ట్యాపింగ్ లో కేసీఆర్ హస్తం ఉందేమో, కేటీఆర్ హస్తం ఉందేమో. ఈ ప్రభాకర్ రావు ఒకవేళ కేసీఆర్ పేరో కేటీఆర్ పేరో చెప్తే పక్కా అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది కేసీఆర్ కేటీఆర్ అనేది ఒక పెద్ద చర్చ. ఇదే అంశంతో ఇప్పుడు ముందుకు పోతున్నారు. కాబట్టి మాక్సిమం ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మరి ఆ సుప్రీం కేసీఆర్, కేటీఆర్, కవితన, హరీషా, సంతోష్ రావా, ఈ ఐదుగురులో ఎవరో ఒకళ్ళు ఉండొచ్చు, ప్రభాకర్ రావుని తీసుకొస్తేనే పని అవుతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కానీ అమెరికాలో ప్రభాకర్ రావు అరెస్ట్ అయిండు అనేది మాత్రం ఒక ప్రధానమైనటువంటి అంశం నడుస్తూ ఉంది. మరి ఆయన అరెస్ట్ అయిందా లేదా అనేది పక్కన పెడితే పోలీసులు మాత్రం అమెరికా పోయిందట, పోయి ప్రభాకర్ రావుని అదుపులోకి తీసుకున్నా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. కాబట్టి ప్రభాకర్ రావు తెలంగాణకు వస్తే నిజ నిజాలు బయటపడతాయి. ఫోన్ ట్యాపింగ్ కథ ఏంది, వ్యవహారం ఏంది, ఈ దందా ఏంది, ఎందుకు చేసిరు, ఏం కథ, ఎన్ని ఎన్నికలకు వాడుకున్నారు, ఎన్ని పైసలు పంచారు, ఎంత సంపాదించారు, ఫోన్ ట్యాపింగ్తో ఎవడోడు ఇట్లా ఇబ్బంది పెట్టారు జనాలను అనేది మొత్తం డేటా బయట పడుతుంది. సో చూద్దాం ఏం జరగబోతుందో.